కొంతమంది ఒక ఆమ్లెట్ అంటే ఎక్కువ రావట్లేదులని మా వాడికి డబల్ ఎగ్ ఆమ్లెట్ అండి అని రెండు ఎగ్గలు కొట్టేసి వేస్తుంటారు. ఎక్కువ మంది ఇళ్లల్లో పిల్లలకి ఆమ్లెట్ రెండు గుడ్లేసి పెట్టేసి ఒక గ్లాసుడు పాలు ఇచ్చేస్తుంటారు ఎప్పుడైనా టైం లేనప్పుడు, టిఫిన్ చేసుకోవడం కుదరినప్పుడు. కొంతమంది విడివిడిగా రూముల్లో ఉండి చదువుకునే వాళ్ళు కూడా బయటికి టిఫిన్కి వెళ్లకుండా ఏదో కరెంట్ స్టవ్ లేకపోతే చిన్నది కొనుక్కుని దాని మీద రెండు గుడ్లు కొట్టుకుని ఆమ్లెట్ వేసుకు తిని ఒక గ్లాసుడు పాలు తాగి వెళ్ళిపోతుంటారు. మరి ఇట్లా ఆమ్లెట్ పెడితే ఎంత వెళుతుందో మీకు తెలియదు కదా. రెండు కోడిగుడ్లు వేసి ఎక్కువ మంది పెడితే నూట యాభై క్యాలరీల శక్తి వస్తుంది అనమాట రెండు కోడిగుడ్లకి. ఒక కోడిగుడ్డు ఆమ్లెట్ వేస్తే డెబ్భై ఐదు శక్తి వస్తుంది. ఒక కోడిగుడ్డు ద్వారా మీకు వచ్చేది అంత అనమాట. అందులోకి మరి ప్రోటీన్ ఎంత వెళుతుంది? ఒక కోడిగుడ్డుకి ఏడు గ్రాములు ప్రోటీన్ ఉంటుందన్నమాట.